ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇది వచ్చేసి మనకు నమస్తే తెలంగాణలో దినపత్రిక అప్పుడు పబ్లిష్ కావడం జరిగింది. చాలా కష్టపడి వెతికాను ఇది. సో దయచేసి వీడియో తప్పకుండా మొత్తం చూడడానికి అయితే ప్రయత్నం చేయండి. ఉద్యోగులకు PRC అంటూ గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చినటువంటి న్యూస్ ఇది నమస్తే తెలంగాణ దినపత్రికలో. ఎందుకంటే అది వాళ్ళ దినపత్రిక కాబట్టి వాళ్ళకు అనుకూలంగా రాయడం జరిగింది. గత పీఆర్సీలో లబ్ధి పొందిన ఉద్యోగుల వివరాలు ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, pensioners, home guards, anganwadi teachers, ASHA workers అని. సో అప్పుడు కేవలం PRC కమిటీ మాత్రమే వేయడం జరిగింది, అంతేగాని PRC ఎక్కడ ప్రకటించలేదు. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో అక్టోబర్ రెండవ తారీఖున PRC కమిటీ వేయడం జరిగింది. కేవలం ఐదు శాతం ఐఆర్ ప్రకటించడం జరిగింది. అట్లీస్ట్ ఒక పది పది శాతం లేదా పది నుంచి పదిహేను శాతం ఇచ్చినా బాగుండు, ఐదు శాతం ఐఆర్ ఇచ్చారు. అది కొంచెం డిసప్పాయింట్ అయింది. కాకపోతే PRC కమిటీ వేశారు. దాని తర్వాత చాలామంది ఇక్కడ ఉద్యోగ నేతలు ఏంటంటే కేసీఆర్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ చాలామంది ఇక్కడ వాళ్ళ హర్షం వ్యక్తం చేస్తున్నామని చెప్పేసి, రుణపడి ఉంటామని చెప్పేసి ధన్యవాదాలు చెప్పడం జరిగింది. మరి వీళ్ళందరూ ఇప్పుడు ఎక్కడ పోయారో అర్థం కావడం లేదు. సరే, ఓకే, PRC కమిటీ వేయడం జరిగింది. మరి ఆరు నెలలలోపు ఆరు నెలలలోపు దానికి సంబంధించినటువంటి నివేదిక ప్రభుత్వానికి సమర్పించాలని చెప్పేసి ఆ కమిటీ ఉద్దేశం ఉండే. మరి ఆరు నెలలు పోయింది, ఇప్పుడు దగ్గర దగ్గర రెండు సంవత్సరాలు కంప్లీట్ అయింది, ఇంతవరకు ఏది లేదు. మరి ఎవ్వరు కూడా రెస్పాండ్ కావడం లేదు. సో ఇది అయితే మనకు ఆ రోజు వచ్చినటువంటి న్యూస్. వెంటనే దీనిపై రెస్పాండ్ కావాలి, ప్రతి ఒక్కరు రెస్పాండ్ కావాలి. రెస్పాండ్ అయ్యి ప్రభుత్వ ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు, పెన్షన్లకు వెంటనే పీఆర్సీని అమలు అయ్యే ప్రయత్నాలు అయితే చేయాలని చెప్పేసి కోరడం జరుగుతుంది.